పూర్వజన్మం బందు పుణ్యంబు జేయని పాపి ధనము కాసపడుట ఎల్లా, విత్తమరచి కోయ వెతికిన చందంబు, కాళికాంబ హంస కాళికాంబ. గత జన్మలో ఎలాంటి దాన ధర్మాలు పుణ్య కార్యాలు అనే విత్తనాలనే చల్లని వారు, పైగా అనేక పాపాలు చేసి పాపాత్ముడై ఉండి ఈ జన్మలో ధనముపై ఆశ పెట్టుకొని దురాశపరుడై అనేక అపరాధాలు చేస్తూ ధనము కావాలని కోరుతాడు. ఇలాంటి వారు తీరు చేను వేయకుండానే, చేనులో పంట వేయకుండానే కోసుకోవడానికి పోయి అక్కడ చేనులో పంట లేదని పంట కొరకు వెతుకుతూ ఏడ్చిన వాని మాదిరి ఉంటుంది. ఒక జన్మలో దాన ధర్మాలు చేస్తే మరో జన్మలో ధనవంతులు అవుతారు.